ఇక్కడ వీళ్ళు మొట్టమొదటి కేటగిరీ నేను చెప్పిన వాళ్ళు దేవుణ్ణి నమ్మరు, ఆలయానికి వెళ్ళరు, ఇంట్లో దీపారాధన చేయరు, పూజ అసలు ఇంకే దేవుని నమ్మరంటే ఇవన్నీ ఒకటే కదా, మళ్ళీ ఒక్కొక్కటి చెప్పడం ఎందుకు? కానీ ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. లేని వాళ్ళకి పెడుతూ ఉండడం, ఆకలి వేస్తున్న వాళ్ళకి కడుపు నింపడము, ఒకరికి సహాయం చేయడంలో ముందుండడము, వీళ్ళు ఇలాంటి హెల్పింగ్ నేచర్తో ఎక్కువ ఉంటూ ఉంటారు. వాళ్ళకి అనుకున్న పనులు అవుతూ ఉంటాయి. మరి ఏంటి తేడా ఏంటి? మరి ఇక్కడ దేవుణ్ణి పూజిస్తున్నారు, పూజలు పూజలు రోజు పూజలే. ఇక్కడ తేడా ఏంటంటే, ఇక్కడ ఒకరిని మనం విమర్శిస్తున్నట్టు కాదు, ఇక్కడ శాస్త్రంలో ఉన్నది చెప్తూ నేను దానికి లింక్ చేసుకుంటూ మీకు ఎలా ఉండాలి గ్రహస్థితి అన్నది నేను చెప్తాను మీకు, సరేనా? ఇక్కడ తేడా ఏంటి అంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో, ముఖ్యంగా మీ జాతక చక్రంలో మనకి యోగకారక గ్రహాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి జాతకానికి ఉంటాయి యోగకారక గ్రహాలు. అందులో బేసిక్గా కోణాధిపతుల్ని మనం ఎక్కువగా యోగకారక గ్రహాలుగా చెప్తాం. అవి లక్ష్మీ స్థానాధిపతులు. అవి ఎప్పుడు కూడా లక్ష్మీ స్థానాధిపతులు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. విష్ణు స్థానాధిపతులు ఏంటంటే కేంద్రాధిపతులు. అవి 4 స్తంభాలు అనుకోండి. మన ఇంటికి ఒక 4 స్తంభాలు, 4 మూలలు ఎలా ఉంటాయి, ఇవి కూడా 4 స్తంభాలు అనుకోండి. కేంద్రాధిపతులు అవి విష్ణు స్థానాధిపతులుగా చెప్తాం. ధనలాభాధిపతులు ఉన్నాయి, దుస్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు మనం చెప్పుకునేది ఏంటంటే, చాలా ముఖ్యమైన అంశం ఇది. ఏంటంటే, కొంతమంది జాతకాలు చెక్ చేస్తున్నప్పుడు మనము, వాళ్ళు మేము భగవంతుడిని అంత నమ్మవండి, దైవం పట్ల అంత ఏం ఉండదు, మేము గుడికేం వెళ్ళము, ఇంట్లో పూజలేం చెయ్యము, దీపారాధన కూడా చెయ్యము, మా పనులు మేము చేసుకుంటూ వెళ్తాము అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు లేని వారికి తిండి పెట్టడము, పేదవారికి తిండి పెడుతూ ఉండడము, వృద్ధులకి సాయం చేస్తూ ఉండడము, తిండి పెడుతూ ఉండడము. మనకి డిజేబుల్డ్ స్కూల్స్ ఉంటూ ఉంటాయి. వాళ్ళకి మెంటల్ ఇల్నెస్ వాళ్ళకు ఉంటూ ఉంటుంది పాపం. వాళ్ళు దేవుడితో సమానం, వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి వాళ్ళకి వీళ్ళు తిండి పెట్టడము, లేదా ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరికీ కూడా వస్త్రాలు ఇవ్వడము, చలికాలంలో చాలామంది రగ్గులు పంచిపెడుతూ ఉంటారు. చాలా మంచిదండి ఈ కాలంలో పంచిపెట్టడము. మీకు జాతక చక్రంతో సంబంధం లేకుండా మీ స్తోమతకు తగ్గట్టు ఇస్తూ ఉండండి. ఈ మాసంలో స్టార్ట్ చేసేసుకోండి. ఈ చలికాలం అంతా కూడా అలా రగ్గులు పంచిపెడుతూ ఉండడం చాలా మంచిది. మనకి వేసవికాలం వచ్చిన తర్వాత మీరు చలివేంద్రాలు, అక్కడ ఏవైనా మజ్జిగి మంచినీళ్ళు ఇస్తూ ఉండడం, ఇవన్నీ కూడా చాలా మంచి పనులు. ఇవి ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి దైవానుగ్రహం ఎక్కువ ఉంటూ ఉంటుంది. కొంతమంది చెప్తారు, ఇక్కడ చూడండి వేరియేషన్ చూడండి, అయ్యా మేము దేవుణ్ణి పూజిస్తాము, దేవుణ్ణి మొక్కుతూ ఉంటాము, ఆలయానికి వెళ్తాం, ప్రతిరోజు ఆలయానికి వెళ్తాము, ప్రదక్షిణలు చేస్తాము, కొన్ని కోరికలన్నీ కూడా దేవుడి పాదాల దగ్గర కోరుకుంటాం, పాదాల దగ్గర పెట్టేస్తాం మా కోరికలన్నీ, మా పనికి మేము వెళ్ళిపోతాము. కానీ మాకు ఆయన అనుగ్రహం కలగట్లేదండి, మాకు కొన్ని పనులు పూర్తవ్వట్లేదు. ఇక్కడ వీళ్ళు మొట్టమొదటి కేటగిరీ నేను చెప్పిన వాళ్ళు దేవుణ్ణి నమ్మరు, ఆలయానికి వెళ్ళరు, ఇంట్లో దీపారాధన చేయరు, పూజ అసలు ఇంకే దేవుని నమ్మరంటే ఇవన్నీ ఒకటే కదా, మళ్ళీ ఒక్కొక్కటి చెప్పడం ఎందుకు? కానీ ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. లేని వాళ్ళకి పెడుతూ ఉండడం, ఆకలి వేస్తున్న వాళ్ళకి కడుపు నింపడము, ఒకరికి సహాయం చేయడంలో ముందుండడము, వీళ్ళు ఇలాంటి హెల్పింగ్ నేచర్తో ఎక్కువ ఉంటూ ఉంటారు. వాళ్ళకి అనుకున్న పనులు అవుతూ ఉంటాయి. మరి ఏంటి తేడా ఏంటి? మరి ఇక్కడ దేవుణ్ణి పూజిస్తున్నారు, పూజలు పూజలు రోజు పూజలే. ఇక్కడ తేడా ఏంటంటే, ఇక్కడ ఒకరిని మనం విమర్శిస్తున్నట్టు కాదు, ఇక్కడ శాస్త్రంలో ఉన్నది చెప్తూ నేను దానికి లింక్ చేసుకుంటూ మీకు ఎలా ఉండాలి గ్రహస్థితి అన్నది నేను చెప్తాను మీకు, సరేనా? ఇక్కడ తేడా ఏంటి అంటే, ఇక్కడ కల్మషం లేకుండా లేనివాడికి పెట్టడము. ఇక్కడ మనం ఏంటంటే దేవుణ్ణి మనం పూజిస్తున్నాము, మనం పూజలు ఎక్కువ చేస్తున్నాము అనుకుంటున్నాం తప్పితే ఒకరికి మనం పెడుతున్నామా, లేని వాళ్ళకి ఏమైనా కడుపు నింపుతున్నామా, ఓన్లీ దేవుణ్ణే పూజిస్తున్నామా అన్నది కూడా ఇక్కడ చూసుకోవాలి. వాళ్ళు ఎంత పూజలు చేస్తున్నా వాళ్ళ పనులు కొన్ని పూర్తవ్వవు. వీళ్ళు పూజలు ఏవి చేయరు, వీళ్ళ పనులు పూర్తయిపోతూ ఉంటాయి. ఇందుకే డిఫరెన్స్ ఇదే. భగవంతుడు ఎప్పుడు అదే చెప్తాడండి. భగవంతుడిని నమ్మాలి. ఈ కలియుగం ఏ యుగమైనా మనం నమ్మాల్సిందే, 4 యుగాల్లో ఏదైనా సరే. ఇప్పుడు మనం కలియుగం ప్రథమ పాదంలో ఉన్నాం, అయినప్పటికీ మనం భగవంతుని వదిలిపెట్టకూడదు, ఎంత టెక్నాలజీ డెవలప్ అయిపోయినా. భగవంతుణ్ణి నమ్ముతూనే కొంతమంది నమ్మరు వాళ్ళ జాతకరీత్యా, ఎందుకు అన్నది ఇప్పుడు నేను చెప్తాను. కానీ వాళ్ళకి అయిపోతూ ఉంటాయి, success అవుతూ ఉంటుంది. వాళ్ళ పూర్వీకులు కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ, వాళ్ళ ముందు తరం వాళ్ళు కానీ ఎక్కువగా పూజలు చేస్తూ ఉండడము, ఆ పూజలు వీళ్ళని కాపాడుతూ వీళ్ళు మంచి పనులు చేయడం వల్ల రెండు తోడయ్యాయి. ఎక్కడేమైంది, పూజలు పూజలు పూజలు, ఆ దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉండడం, ఆలయాలకు వెళ్తూ ఉండడం, ఎవరికి కడుపు నిండా పెట్టకపోవడము, ఎవరన్నా సహాయం అడిగితే మళ్ళీ ఏదైనా చేస్తే ఇబ్బంది అవుతుందేమో సహాయం అసలు చెయ్యకపోవడం, సహాయం అంటే దూరంగా వెళ్ళిపోవడం. మరి రెండు కేటగిరీలు తేడా చూడండి. దేవుడు అప్పుడు ఎవరి వైపు ఉంటారు? మొదటి కేటగిరీ వైపే ఉంటారు. ఎందుకంటే ఆయన్ని పూజించకపోయినా మంచి పనులు చేస్తే ఒకళ్ళకి ఆకలి తీర్చాం, దేవుడు సంతోషిస్తాడు. ఆయన తిన్నట్టే. అప్పుడు ఇక్కడ దేవుణ్ణే పూజిస్తున్నారు, ఇంట్లో వాళ్ళకే తిండి సరిగ్గా పెట్టట్లేదు, ఉపయోగం ఏముంది? ఎందుకంటే ఇలాంటివి నేను చాలా చూశానండి. ఎలా అంటే ఉదాహరణకి మన బంధువుల ఇంటికి వెళ్ళండి. బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మొహమాట పడతారు ఖచ్చితంగా. వీళ్ళ సొంత ఇంట్లో ఉన్నట్టు ఉండలేకపోవచ్చు కొంతమంది ఇంట్లో. అక్కడ బంధువుల దగ్గర ఎలా ఉంటుందంటే, నేను చిన్నప్పుడు చూసేవాడిని. చిన్నప్పుడు సరదాగా వెళ్తూ ఉంటాం కదా బంధువుల ఇంటికి. ఇప్పుడు నా చిన్నప్పుడైనా వెళ్తూ ఉంటాం ఇలాగా అమ్మమ్మ గారి సైడ్కి అటు ఎక్కువ సమ్మర్ వచ్చిందంటే వెళ్ళడం ఇవన్నీ చేస్తాం కదా. అక్కడ ఎలా ఉంటుందంటే క్యాలిక్యులేషన్, 10 మంది మొత్తం చుట్టాలందరూ బంధువులందరూ కలిస్తే అక్కడ లెక్క వస్తుంది. ఎన్ని పాత్రలు ఇడ్లీ పెట్టాలి, మిగిలిపోతే ఏంటి పరిస్థితి, ఎన్ని పాత్రలు ఇడ్లీ పెట్టాలి, ఇడ్లీలు మిగిలిపోతే ఏంటి పరిస్థితి, ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశ వేస్తే సరిపోతుందా, చిన్న పెనాలు ఉంటాయి కదా అందులో ఒక్కొక్క దోశ వేస్తే సరిపోతుందా, బియ్యం పెట్టేటప్పుడు అన్నంలోకి గ్లాసు, మనం గ్లాసు వేసుకునే వాళ్ళు ఇప్పుడు చుట్టాలు వచ్చారు కాబట్టి 2 గ్లాసులు వేయాలా, 2.5 గ్లాసులు వేయాలా, కుక్కర్లో లేదా 3 గ్లాసులు వేయాలా, అక్కడ వాళ్ళు ఎంత తింటారు, వాళ్ళ కడుపు నింపుతున్నామా లేదా, మనం నమ్మి మన ఇంటికి వచ్చారు, సరదాగా గడపడానికి వచ్చారు, మనం వాళ్ళకి లోటు లేకుండా చూసుకోవాలి. ఈ విచక్షణ ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే సేవ్ చేసేస్తున్నాం, పాడైపోతుందేమో. ఏం పాడైపోతుంది, ఎంతవరకు పాడైపోతుంది? మనం అక్కడికి వచ్చేటప్పుడు క్యాలిక్యులేషన్స్ వచ్చేస్తాయి మనకి. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్నే లేస్తారు, పూజలు, ఒకరికి వచ్చిన వాళ్ళకి కడుపు నింపట్లేదు, అతిథి దేవో భవ అన్నారు, అక్కడ అది పాటించరు, ఆ సూత్రం పాటించరు. దేవుణ్ణి ఓ పూజలు చేసేస్తారు, మాకు పనులు అవ్వలేదు అంటారు. ఎందుకు అవుతాయి మరి, ఇలా ఎందుకు జరుగుతుంది అంటే కనుక మొదటి కేటగిరీ, ఇంకా ఇదంతా ఇంకెంత చెప్పుకున్నా మనకి తనివి తీరదు, అలా చెప్పుకుంటూనే వెళ్తాం. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. మొదటి కేటగిరీ ఏమిటి అంటే కనుక వీళ్ళు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా వీళ్ళకి ఒక మంచితనం అన్నది ఉంటుంది. దాంతో వీళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి, భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి, గురు అనుగ్రహం ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ పాయింట్ ఏం చెప్పాలంటే గురు అనుగ్రహం కూడా ఉంటుంది వీళ్ళకి. గురు అనుగ్రహం ఉండడం చాలా ముఖ్యం, వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అది ఎలా అంటే మీ జాతక చక్రంలో మీకు అనుకున్న పనులు పూర్తవ్వాలి అంటే మెయిన్ మీ లక్ష్మీ స్థానాధిపతులు ఇక్కడ చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. ఎలాగా, మీ లగ్నాధిపతిని తీసుకోండి, మీ పంచమాధిపతిని తీసుకోండి, మీ భాగ్యాధిపతిని తీసుకోండి. మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎవరి జాతకులకైతే ఇక్కడ రాశులతోటి మనం కంపేర్ చేసుకోవాలి. ఎవరికైతే అగ్నితత్వ రాశుల్లోనూ వాయుతత్వ రాశుల్లోనూ ఉండడం జరుగుతుందో వాళ్ళు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా వీళ్ళకున్న సహాయ గుణం వల్ల వీళ్ళకి అనుకున్న పనులు పూర్తవుతాయి. అర్థమైందండి మీకు ఇప్పుడు? అగ్నితత్వ రాశుల్లో మీ యొక్క లగ్నాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ వాయుతత్వ రాశుల్లో కూడా ఉన్నట్లయితే మీ పనులు అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మీకు ఖచ్చితంగా అనుకూలతలు ఉంటాయి. అదేంటంటే మీ మంచితనము, ఖచ్చితంగా మీకు మంచితనం ఉంటుంది, సహాయ గుణం ఉంటుంది, ఒకరికి ఎదుటివారికి సహాయం చెయ్యాలి అని ఉంటుంది. ఎవరి ఇంటికి వచ్చినా గౌరవిస్తారు, వాళ్ళకి కడుపు నిండా తిండి పెడతారు, లేని వారికి కూడా తిండి పెడుతూ ఉంటారు. ఎవరికి ఏం లేదో ఆ సహాయం చేయడానికి వీళ్ళు ఎదరుంటారు అని చెప్పచ్చు. ఇక ఎవరికైతే కనుక భూతత్వ రాశుల్లోనూ జలతత్వ రాశుల్లో గనక మీ లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతులు ఉన్నట్లయితే, ఏ రాశులండి? మీ యొక్క భూతత్వ రాశుల్లో కానీ మీ జలతత్వ రాశుల్లో కానీ ఉన్నట్లయితే వీళ్ళకి ఈ పూజలు పునస్కారాలే కాకుండా అవతల వాళ్ళ గురించి కూడా ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. వీళ్ళకి కొద్దిగా స్వార్థం అన్నది ఉంటుంది. అంటే పూజ, దైవబలం, మనం దైవాన్ని నమ్ముకోవాలి, పూజలు మంచిదే పూజలు చేయడం, అసలు నేను ఆపద్దని చెప్పనండి. పూజలు కంపల్సరీ చేసుకోవాలి, మన దోషాలు తొలగించేవి అవే, దైవాన్ని మనం పట్టుకోవడమే. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళు ఏమైనా సహాయం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. వీళ్ళు ఎవరైనా అపాయంలో ఉన్నారు, మనకి ఎందుకులే రిస్క్, వాళ్ళకి సహాయం చేస్తే మనం అంటే ఈ రోజుల్లో మరి నేనైనా ఒకసారి ఆలోచించుకోమని చెప్తాను. ఎందుకంటే ఒకరికి సహాయం టక్మని చేసేస్తున్నప్పుడు మంచిగా ఉండట్లేదు రోజులు. వాళ్ళు ఎలా అంటే వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అవతల వాళ్ళు, అందుకని ఆలోచించే తీసుకోవాలి. కానీ ఇక్కడ సహాయం అంటే ఉన్నవాడికి పెట్టడం కాదు, లేని వాడికి పెడుతూ ఉండండి, ఆలోచించకండి. అక్కడ ఎవరైనా వచ్చి అడుగుతుంటే డబ్బులు అడుగుతున్నాను అనుకో, లేవనుకోండి లేవని చెప్పండి, విసుక్కోకండి. అలా విసుక్కోకుండా అమ్మ లేవు అని చెప్పేసేయండి. కానీ మీకు కుదిరినప్పుడు మాత్రము లేని వాళ్ళకి ఆహారం పెడుతూ ఉండరు. డబ్బులు మాత్రం ప్రిఫర్ చేయకండి వాళ్ళకి. డబ్బులు ప్రిఫర్ చేస్తే ఎంత కావాలంటే అంత కావాలి అంటారు వాళ్ళు. అక్కడ మీకు చూడండి, మనం వెళ్తున్నప్పుడు హైవేల్లో వెళ్తున్నా ఇలా వెళ్తున్నా ఇల్లు కూడా లేకుండా రోడ్ల మీద పడుకుని ఉంటారు. వాళ్ళకి ఆహారం పెడుతూ ఉండడము, వృద్ధాశ్రమంలో ఆహారాలు పెడుతూ ఉండడము, ఆహారం పెడుతూ ఉండడం. ఇందాక చెప్పాను కదా డిజేబుల్డ్ స్కూల్స్, తర్వాత అనాథ శరణాలయాలు, ఎవరూ లేని వాళ్ళకి స్కూల్స్ ఉంటాయి కదా, అక్కడ ఆహారం పెడుతూ ఉండడం, ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఎవరు చెయ్యాలి? మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతులు ఎవరికైతే ఈ భూతత్వ రాశుల్లోనూ తర్వాత జలతత్వ రాశుల్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అయ్యా మా లగ్నాధిపతి ఏమో ఒక రాశిలో ఉన్నారు, మా పంచమాధిపతి ఏమో ఇంకో రాశిలో ఉన్నారు, మా భాగ్యాధిపతి ఏమో ఇంకో రాశిలో ఉన్నారు. ఇది ఎలా చెక్ చేసుకోవాలి అంటే కనుక మెయిన్ లగ్నాధిపతి ఉన్నారనుకోండి, లగ్నాధిపతి దగ్గర నుంచి వెళ్దాం. లగ్నాధిపతే మీ యొక్క ఉదాహరణకి ఈ జలతత్వ రాశుల్లో కానీ భూతత్వ రాశుల్లో కానీ ఉన్నారనుకుందాం. పంచమాధిపతి అగ్నితత్వ రాశుల్లో వాయుతత్వ రాశుల్లో ఉన్నారనుకుందాం. అక్కడ మేజర్ పాయింట్ తీసుకోవాలి. అంటే పంచమాధిపతి బలం ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉండాలి లగ్నాధిపతి కంటే కూడా. ఈ పంచమాధిపతి కంటే కూడా భాగ్యాధిపతి యొక్క బలం ఎక్కువ ఉండాలి. అంటే మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మూడింటిల్లో భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నారో అది మేజర్ రోల్. తర్వాత రోల్ ఎవరిది? పంచమాధిపతి, తర్వాత లగ్నాధిపతి, అలా రావాలి. ఎక్కువ పవర్ భాగ్యాధిపతికి వస్తుంది, తర్వాత పంచమాధిపతికి వస్తుంది, తర్వాత లగ్నాధిపతికి వస్తుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది. ఇప్పుడు అర్థమైంది కదా మీకు. అందుకని ఫస్ట్ మీ భాగ్యాధిపతిని చెక్ చేసేసుకోండి, ఎక్కడున్నారు ఆయన. ఆయన అగ్నితత్వ రాశుల్లో ఉన్నారు లేదా వాయుతత్వ రాశుల్లో ఉన్నారు, ప్రశాంతంగా ఉండొచ్చు మీరు. మీ పంచమాధిపతిని చెక్ చేసేసుకోండి. మీ భాగ్యాధిపతి అలా ఉంటే పంచమాధిపతి కనుక మీకు ఇలాగా భూతత్వ రాశుల్లోనూ జలతత్వ రాశుల్లోనూ ఉన్నారనుకోండి, అక్కడ ఎలా అంటే మీరు కొద్దిగా సహాయ గుణం కూడా పెంచుకోవాలి, భగవంతుని కూడా ఎక్కువగా మీరు నమ్ముతూ ఉండాలి, రెండూ ఉండాలి మీకు. అర్థమైందండి? అలా కాకుండా పంచమాధిపతి భాగ్యాధిపతి మీకు అగ్నితత్వ రాశుల్లో కానీ వాయుతత్వ రాశుల్లో కానీ ఉండి లగ్నాధిపతి జలతత్వ రాశుల్లో కానీ భూతత్వ రాశుల్లో ఉన్నారనుకోండి, మీరేం కంగారు పడక్కర్లేదు, హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే పంచమాధిపతి భాగ్యాధిపతుల బలమే ఎక్కువ ఉంది అక్కడ. ఫస్ట్ బలం భాగ్యాధిపతికి ఉండాలి, తర్వాత పంచమాధిపతికి ఉండాలి, తర్వాత లగ్నాధిపతికి ఉండాలి. ఎలా ఉన్నారో చూసుకోండి. ముగ్గురు కూడా మీకు ఏ జలతత్వ రాశుల్లోనో ఏ భూతత్వ రాశుల్లోనో పడ్డారనుకోండి, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకున్న పనులు పూర్తవ్వాలి అంటే అటు దైవాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి, సహాయ గుణం ఎక్కువ చేస్తూ ఉండాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఈ రెండూ ఉండాలి. ఎవరికైతే మీకు అగ్నితత్వ రాశుల్లోనూ వాయుతత్వ రాశుల్లోనూ ఇప్పుడు నేను చెప్పిన లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఉన్నట్లయితే వాళ్ళు దైవాన్ని నమ్మకపోయినా సరే, పూజలు చెయ్యకపోయినా, ఆలయానికి వెళ్ళకపోయినా వాళ్ళ success రేటు అందుకే బాగుంటుంది. ఎందుకు అయ్యా అంటే ఇందాక నేను చెప్పిందంతా అదే, వాళ్ళ సహాయ గుణము, వాళ్ళు అనుకున్న పనులు పూర్తవుతాయి ఖచ్చితంగా, ఇందుకే పూర్తవుతాయి. మెయిన్ భాగ్యాధిపతి, పంచమాధిపతి, లగ్నాధిపతి అలా రండి, ఎక్కడున్నారో చూసుకోండి, దాన్ని బట్టి మీ బలాన్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. తర్వాత ఆ గ్రహాల యొక్క మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి యొక్క గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు ఖచ్చితంగా. అందులో ఏదో ఒక మహర్దశ జరుగుతూ ఉండాలి మీకు. అయ్యా మేము పుట్టినప్పుడే అది వచ్చేసింది మాకు దశ, ఇప్పుడు తర్వాత ఇప్పుడు అప్పుడే లేదు అంటే కనుక మీరు ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. మంచి వయసులో ఉన్నప్పుడు చూడడం మంచిది, పుట్టినప్పుడు అయిపోకూడదు. పోనీ పుట్టినప్పుడే వచ్చింది, ఉదాహరణకి మీరు భరణిలో కానీ, పొబ్బలో కానీ, పూర్వాషాఢలో కానీ పుట్టారు అనుకుందాం. శుక్రమహాదశ కదా, ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గొడవే లేదు, ఎందుకంటే మీరు పుట్టినప్పుడు శుక్రుడు అప్పుడే స్టార్ట్ అయ్యాడు అనుకోండి, మీకు 20వ సంవత్సరం వచ్చే వరకు శుక్రుడే ఉంటాడు. శని మీకు యోగకారకుడు అనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. శని యోగకారకుడు అయితే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి 19 సంవత్సరాలు. ఇలాగ గురు మహర్దశలో పుట్టారనుకోండి, 16 సంవత్సరాలు ఒక వయసు మీకు మంచి 10th class ఈ చదువు అయ్యే వరకు కూడా, మీకు ఇంటర్మీడియట్కి వచ్చే వరకు కూడా దశ పనిచేస్తుంది. కానీ శుక్రుడు మేజర్ రోల్ కదా, 20 సంవత్సరాలు అంటే తక్కువ, అసలు మంచి ఇది అనమాట. కానీ ఏదేమైనప్పటికీ మనం జ్ఞానం వచ్చి మనకు ఆలోచనలు వచ్చి ఆ టైంలో ఈ దశలు జరగడం అన్నది మంచిది. కాబట్టి ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ రాశుల్లో ఉన్నారు అది చూసుకోండి. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు, ఎంతవరకు మనం పూజించాలి, ఎంతవరకు సహాయ గుణాన్ని పెంచుకోవాలి అన్నది దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి. దాన్ని బట్టే మీ success రేట్ ఉంటుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనుకుంటూ ఉంటుంది, ఖచ్చితంగా పూర్తి అవ్వాలనుకుంటాం, అది ఖచ్చితంగా పూర్తయి తీరుతుంది. ఇక ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు అగ్నితత్వ రాశుల్లో, వాయుతత్వ రాశుల్లో లేరో, ముఖ్యంగా భాగ్యాధిపతి కానీ తర్వాత పంచమాధిపతి కానీ లేకుండా వాళ్ళిద్దరిలో మేజర్ జలతత్వ రాశుల్లో కానీ తర్వాత భూతత్వ రాశుల్లో కానీ ఉండి వాళ్ళు అనుకున్న పనులు పూర్తవ్వట్లేదు, దైవాన్ని పట్టుకుంటున్న పనులు పూర్తవ్వట్లేదు. ఎందుకంటే దైవాన్ని కూడా ఎక్కువ నమ్ముతూ ఉంటారు, అయినా కొన్ని పనులు పూర్తి కావు వాళ్ళకి. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మొట్టమొదటిగా సహాయ గుణాన్ని పెంచుకోవాలి మీరు. అది పెంచుకుంటూ మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏమిటంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు, అమావాస్య తర్వాత వచ్చే మొదటి గురువారము మీరు ఎక్కడైనా సరే వృద్ధాశ్రమం ఉన్నా, అనాథ శరణాలయాలున్నా, డిజేబుల్డ్ స్కూల్స్ ఉన్నా, ఏదైనా ఉన్నా అక్కడికి వెళ్ళడము, మీరు అక్కడ ఆహార పదార్థాలను ఇస్తూ ఉండడము. ఆహార పదార్థంలో ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే రైస్, అన్నము ఖచ్చితంగా ఇవ్వడము. ఆహార పదార్థాలు కూరలు ఇస్తూ ఉంటారు, మీకు రకరకాలుగా ఉంటూ ఉంటాయి, అవి ఇస్తూ ఉంటారు. అక్కడ రైస్ ఉండేలా చూసుకోండి. రైస్ బ్యాగ్ 5 కిలోలు ఇస్తారా, 10 కిలోలు ఇస్తారా, మీ శక్తి మేరకు. శక్తిని మించిపోయి మాత్రం చెయ్యొద్దు, మీ శక్తి మేరకు ఏమి ఇస్తారా అనేది ఇచ్చుకోండి. ఇది అమావాస్య తర్వాత వచ్చే మొదటి గురువారం చెయ్యాలి. ఏమండి, ఇది చేస్తూ మీరు ఇంకొకటి చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ దైవాన్ని కూడా పట్టుకోవాలి కదా. మీరు ఎలాగ పూజలు అవి చేస్తున్నారు ఫైన్, కానీ అది ఎలా ఉందంటే ఒక గైడెన్స్ లేకుండా ఉన్న పూజలు అవి. అంటే ఒక ప్లేయర్కి ఒక కోచ్ లేకుండా ఆయన నేర్చుకుంటున్నాడు అనుకోండి ఒక ప్లేయరు, వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా తెలియదు వాళ్ళకి. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే Student without a teacher. ఒక టీచర్ లేకుండా ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి క్లాసులో, ఏం నేర్చుకుంటాడు? వాడికి ఏం తెలుస్తుంది పిల్లవాడికి? వాడు చిన్నవాడు కదా, టీచర్ గైడెన్స్ ఉండాలి. అలాగే మనకు కూడా గైడెన్స్ లేకుండా పూజలు చేస్తున్నాం. అందుకని ఇప్పుడు గైడెన్స్ తోటి ఎలాంటి పరిహారం చేసుకోవాలి అంటే మీరు చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. ప్రతి ఆదివారము కూడా మీరు విప్ప నూనెతోటి రావి చెట్టు మొదటి దగ్గర దీపారాధన చెయ్యాలి. ఆ రావి చెట్టుకి 16 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇది ప్రతి ఆదివారం తూచా తప్పకుండా చేయండి. సింపుల్. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. ఎన్ని వారాలు చేయాలండి ఇలాగా అంటే కనుక మీరు ఇవన్నీ కూడా ఒక 27 ఆదివారాలు చెయ్యండి. మధ్యలో గ్యాప్లు వస్తాయి, పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అనుగ్రహం ఎక్కువగా కలిగి మీరు అనుకున్న పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.